హాయ్ అండి, నేను మీ స్వాతిని. ఈ Mana inti matalu YouTube ఛానల్కి అయితే స్వాగతం అండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే కాబోలీ శనగలతో టమాటా వేసి నేనైతే కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఆ video అయితే మీరు కూడా ఇప్పుడు చూసేయండి. దానికి కావాల్సిన పదార్థాలని ఇప్పుడు నేను దీనికి మెజర్మెంట్స్ ఏంటంటే ఒక పావు గ్లాస్ శనగలు నైట్ అంతా నానబెట్టేసుకోండి. అలా నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ పాన్లో ఈ నానబెట్టిన శనగలు వేసేసి దానికి సరిపడగా వాటర్ వేసేసుకుని 2 విజిల్స్ అయితే ఏం చేసుకోండి. దీంట్లో కావాల్సిన పదార్థాలు ఏమిటంటే ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకోండి. దీన్ని అయితే మనం ఏం చేయాలంటే మిక్సీ పట్టేసి పేస్ట్ చేసేయాలి. టమాటా తీసుకోండి, ఒకటి 2 టమాటాలు. వీటిని కూడా ఏం చేయాలంటే మిక్సీలో పేస్ట్ కింద చేసేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఒక 10 వెల్లుల్లి రబ్బలు, ఒక 3 పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడైతే దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడైతే ఉల్లిపాయ టమాటాని పేస్ట్ చేసేసుకుందాం. ఇప్పుడైతే గ్యాస్ వెలిగించేసి కళాయి పెట్టుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ అయితే మీకు సరిపడా వేసుకోండి, ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే అంత మెజర్మెంట్స్ ఏమీ లేదండి. ఆయిల్ మేమైతే సమానంగా తింటామన్నమాట ఆయిల్, అందుకని సరిపడా ఒక 7 స్పూన్స్ అయితే వేస్తున్నాను నేనైతే. మీకైతే మీరు తినేదాన్ని బట్టి ఆయిల్ ఎక్కువ తక్కువ వేసుకోండి. ఇప్పుడైతే ఆయిల్ కాగింది కదా, ఆయిల్ కాగిన తర్వాత కొంచెం అయితే జీలకర్ర వేసుకుందాం. తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇవి కొంచెం వేగిన తర్వాత ఈ ఉల్లిపాయని పేస్ట్ చేసాం కదా, ఈ ఉల్లిపాయ పేస్ట్ని అయితే వెల్లుల్లి ఉల్లిపాయని పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయ వేగుతుంది కదా, ఉల్లిపాయ పేస్ట్ వేగేలోపు మనం ఈ టమాటాని అయితే మిక్సీ పేస్ట్ కింద మిక్సీ పేస్ట్ పట్టే. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయ పేస్ట్ వేగిపోయింది కదా, ఇప్పుడైతే దీంట్లో కొంచెం పింక్ సాల్ట్, కొంచెం అయితే పసుపును కూడా యాడ్ చేసుకుందాం. వేసుకున్న తర్వాత దీన్ని అయితే సమానంగా ఇలా కలిపేసుకుని ఇది కొంచెం వేగిన తర్వాత టమాటా పేస్ట్ని అయితే వేసేద్దాం. కూరలో పింక్ సాల్ట్ వేసుకోవాలని ఏం లేదండి, మీ అవైలబిలిటీ బట్టి మీరు ఏ సాల్ట్ అయినా వాడుకోవచ్చు. ఇప్పుడైతే ఉల్లిపాయ పేస్ట్ వేగిపోయింది కదా, ఇప్పుడైతే మనం దీంట్లో టమాటా వేసేసుకుందాం. మీరైతే ఏం కర్రీ చేసుకున్నారు ఈరోజు? మేమైతే శనగల కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. వేగిపోయింది కదా, ఇప్పుడైతే ఉల్లిపాయ వేగిపోయింది కదా చూడండి. ఎప్పుడు కూడా మనం ఉల్లిపాయ వేయించుకునేటప్పుడు ఇలా గోల్డెన్ కలర్ అయితే రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు టమాటా పేస్ట్ని అయితే యాడ్ చేసేద్దాం. ఇప్పుడైతే ఈ గ్రేవీ ఏగిపోయింది కదండి, మనమైతే ఈ శనగల్ని పాన్లో విజిలేయించుకునేటప్పుడే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అందువల్ల కొంచెం వేసుకునేటప్పుడు మనం కూరలో చూసుకుని సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ శనగలు వేసిన తర్వాత కొంచెం సేపు అయితే ఒక 5 మినిట్స్ అయితే కొంచెం పచ్చి ఉంటుంది కదండి శనగల్లో, అందుకని కొంచెం సేపు అయితే ఆయిల్లో ఈ శనగలను అయితే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే ఈ శనగలు చూడండి ఆయిల్లో ఇలా ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. ఇప్పుడైతే మసాలా, కారము, గరం మసాలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఇలా కలిపేసుకుని ఇంకా వాటర్ అయితే పోసేసుకుందాము. గరం మసాలా వేయాలని ఏం లేదండి, ఇంట్లో నార్మల్గా మనం చేసుకునే మసాలా కూడా వేసుకోవచ్చు, అలా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది అనమాట. లేకపోతే రెడీమేడ్గా మనం కొనుక్కున్న మసాలా పొడిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం సేపు ఆయిల్ అయితే ఫ్రై అయిన తర్వాత వాటర్ని అయితే పోసేద్దాం. ఇప్పుడైతే కారము మసాలా వేసేసుకున్నాం కదండి. ఆయిల్లో కొంచెంసేపు అయితే ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఒక పావు గ్లాస్ వాటర్, అంటే మనం ఆల్రెడీ శనగల్ని ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఈ శనగలు ములిగేంత వరకు వాటర్ పోసేసుకుని ఇంకా మూతనైతే పెట్టేసుకుందాం. లాస్ట్లో దించే ముందు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే వాటర్ పోసేసాం కదా, ఒక 10 మినిట్స్ అయితే దీన్ని మగ్గనిద్దాము. ఇంకా మూతనైతే పెట్టేసుకుందాం. అయితే కూర రెడీ అయిపోయింది, చూద్దాం. చూడండి ఎంత బాగుందో, ఆయిల్ ఇలా పైకి వచ్చిందంటే కూర ఇంకా రెడీ అయిపోయినట్టు అనమాట. ఎప్పుడైనా కొంచెం కూరలు మనం వండుకునేప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. అలానే మరీ ఎక్కువ వేసుకోవద్దు, కూరలో సరిపడగా వేసుకోండి. ఇప్పుడైతే నేను వేడి వేడి అన్నంలో వేసుకుని ఈ కూరని అయితే టేస్ట్ చూస్తాను అనమాట. ఈ కూరలో కొత్తిమీర అయితే నా దగ్గర అవైలబిలిటీ లేదని వేయలేదండి, మీరైతే వేసుకోండి, ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్. వేసుకున్నా లేకపోయినా కూడా పర్వాలేదు. ఇప్పుడైతే కూరని వేసుకుని మనమైతే టేస్ట్ చేసేద్దాం. ఎంత బాగుందో చూసారా కూర, చూస్తుంటే అసలు నాకైతే నోరు ఊరిపోతుంది అనమాట. అసలు ఈ కూరను చూస్తే నాకైతే ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా నోరు అయితే ఊరిపోతుందండి. అంత సూపర్గా ఉంది కూరని. ఇప్పుడైతే టేస్ట్ చేస్తాను. కూర అయితే చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ కూర రైస్లోనే కాదు, చపాతీల్లో కూడా, పూరీల్లోకి కూడా మనం ఈ కూరను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. కూర అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. అదేవిధంగా Mana inti matalu YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో నన్ను అయితే సపోర్ట్ చేయండి.